తెలంగాణ తల్లి విగ్రహానికి పంచామృత అభిషేకం చేసిన corporator Madhavaram Rojadevi Rangarao. BRS party working president KTR పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహం మార్చినందుకు నిరసనగా నేడు శేర్లింగంపల్లి నియోజకవర్గం గోవిందా హోటల్ చౌరస్తా రోడ్డు దగ్గర తెలంగాణ తల్లి విగ్రహానికి పంచామృతాభిషేకం చేసి నిరసన తెలిపిన Vivekananda Nagar division corporator Madhavaram Rojadevi Rangarao. Corporator మాట్లాడుతూ తెలంగాణ తల్లిని చూడగానే చేతులెత్తి దండం పెట్టే విధంగా ఉండాలి, కానీ ఇలా ఒక పేదరాలిగా చూపించడం రేవంత్ రెడ్డి సంకుచిత మనస్తత్వానికి నిదర్శనం. మన తెలంగాణ ఉద్యమకారులు, సాహితీవేత్తలు, రచయితలు అందరూ వారి ఊహల్లో, వారి కవిత్వాల్లో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా చిత్రించిన రూపం మరియు ఉద్యమంలో నుంచి పుట్టిన రూపం తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లి నెత్తిపైనున్న కిరీటంలోని వజ్రం ఈ గడ్డ మీద పుట్టింది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నమైన ఆడపడుచుల ఆత్మ గౌరవానికి చిహ్నమైన బతుకమ్మ మరియు చేనేత వస్త్రాలకు నిలయమైన తెలంగాణ గడ్డకు చిహ్నమైన తెలంగాణ తల్లి పట్టుచీరను తొలగించడం, తెలంగాణ సంస్కృతిపైన దాడి చేయడం కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఈరోజు సెక్రటరియేట్లో పెట్టిన కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని సకల మర్యాదలతో గాంధీ భవన్కు పంపుడు ఖాయమని మహిళలకు ఇచ్చిన గ్యారంటీలు పూర్తి చేయకుండా వారిని మోసం చేయడం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోగా అవి నెరవేర్చమని అడిగినందుకు మహిళలపై దాడులు చేయడం సబబు కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్మల సంతోష్రావు, మాచర్ల భద్రయ్య, గొట్టిముట్ల పెద్ద భాస్కర్ రావు, ఎర్రవెల్లి సతీష్ రావు, రాములు గౌడ్, ఆంజనేయులు, జగదీష్ గౌడ్, యశ్వంత్, వాసు, రవీంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మనము తెలంగాణ తల్లికి పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేసుకుంటున్నాము. ఎందుకంటే నిన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదో కాంగ్రెస్ తల్లి అని పెట్టి తెలంగాణ పేరును పుదుముతున్నాడు. దానికి తెలంగాణ తల్లి అంటే ఉద్యమానికంటే ముందే ఉద్భవించింది, ఉద్యమంలో నుంచి ఉద్భవించిన తల్లి తెలంగాణ తల్లి. ఇది తెలంగాణ తల్లి రూపం ఏ వ్యక్తి ఇచ్చిన రూపం కాదు. ఇది ఒక ఉద్యమకారులు, కవులు అందరు కలిసి వర్ణించిన రూపంలో నుంచి, ఉద్యమంలో నుంచి పుట్టిన రూపం ఈ తెలంగాణ తల్లి. ఆనాడు కేసీఆర్ గారు ఎంతో మంది కవులను, ఉద్యమకారులను అందరినీ కూడా సంప్రదించి ఎలా ఉండాలి, మన ఒక విగ్రహాన్ని చూడంగానే తెలంగాణ అస్తిత్వం గుర్తు రావాలనే విధంగా అందరితో చర్చించి తెలంగాణ విగ్రహాన్ని రూపుదిద్దడం జరిగింది. తెలంగాణ విగ్రహంలో మనం చూసుకున్నట్టయితే బతుకమ్మ అనేది ఉంటుంది. బతుకమ్మ మన ఆడపడుచులకు ఆత్మాభిమానానికి ప్రతీకగా నిలుస్తుంది. ఒకప్పుడు రజాకాలకు కానీ నిజాంలకు కానీ మనము అప్పుడు ఆడపడుచులు వ్యతిరేకంగా బతుకమ్మ ద్వారా తన వ్యతిరేకతను తెలుపుతూ ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమానికి ప్రతీకగా తెలంగాణ తల్లిలో బతుకమ్మను పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి తెలంగాణ తల్లి అని చెప్పుకుంటున్న మన రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ తల్లి విగ్రహంలో బతుకమ్మ మాయమైపోయింది.
సెక్రటేరియట్ ముందు పెట్టిన ఈ తెలంగాణ తల్లి అని విగ్రహం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ తల్లి విగ్రహం కానివ్వండి, రాజీవ్ గాంధీ విగ్రహం కానివ్వండి, సకల మర్యాదలతో వాళ్ళ గాంధీ భవన్ కి పంపిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఇదొక తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి మరి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టడం హాస్యాస్పదం. ఎందుకంటే తెలంగాణకు ఒక చరిత్ర ఉంది. ఆ కిరీటం తీసేసారు. ఆ కిరీటంలో కోహినూరు వజ్రం ఉంటుంది. కోహినూరు వజ్రం గంగా యమున సముద్రంలో గనిలలో దొరికినటువంటి వజ్రం అది. ఆ వజ్రానికి చరిత్ర ఉంది. ఆ వజ్రాన్ని తీసేసి దాని పక్కన ఇంకో వజ్రం ఉంటుంది. ఆ వజ్రాన్ని తీసేసి అదేవిధంగా కరీంనగర్లో జరిగే ఫిలిగ్రీ వస్తువులను కూడా తీసేసి ఈ కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టడం మంచి పద్ధతి కాదు. మా గవర్నమెంట్ వచ్చినాక 24 గంటల్లో తీసేసి మళ్ళీ తెలంగాణ తల్లిని ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రతిష్ఠ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.